నీళ్ల కోసం గ్రామ పంచాయతీ ముందు ధర్నా నిర్వహించిన ప్రజలు. శామీర్పేట్ మండలం లాల్ గడి మలక్పేట్ గ్రామంలో కాలనీ వాసులు నీళ్ల కోసం రోడెక్కారు. తమకు నీటి సరఫరా సరిగా చేయడం లేదని గ్రామ పంచాయతీ వద్ద ఇందిరమ్మ కాలనీ వాసులు ధర్నా నిర్వహించారు. ఏ గ్రామంలో లేని నీటి సమస్య లాల్ గడి మలక్పేట్ గ్రామంలోనే ఎందుకు వస్తుందని గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డిని గ్రామస్తులు నిలదీశారు. గ్రామానికి రావాల్సిన నీళ్లు సరిగా రావడం లేదని, వచ్చిన నీళ్లనే సర్దుబాటు చేస్తున్నామని సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి కాలనీ వాసులకు సమాధానం చెప్పారు. మిషన్ భగీరథ అధికారుల నిర్లక్ష్యం వల్లే తమ గ్రామంలో నీటి సమస్య తలెత్తుతుందని కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత నెల రోజుల నుండి గ్రామంలోని ఇందిరమ్మ ఇళ్ల కాలనీకి నీటి సమస్య ఉందన్నారు. 15 రోజుల క్రితం నీళ్ల సమస్య ఉందని అడగగా ఒక్క ట్యాంకర్ తెచ్చి కొందరికి మాత్రమే నీళ్లు పోసి మళ్లీ నీటిని పంపిణీ చేయడం లేదన్నారు. పన్నులు, ట్యాక్సులు కట్టకపోతే నల్లా కనెక్షన్లు కట్ చేస్తామని అధికారులు హెచ్చరిస్తారని, నెల రోజుల నుండి నీరు సరిగా రావడం లేదని ఫిర్యాదు చేస్తే పట్టించుకునే వారే లేరని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు నీటి సమస్య పరిష్కరించకుంటే ఎంతదూరమైన పోయి ధర్నా చేస్తామని హెచ్చరించారు.
పనులు నడవాయి, నడవాయి కూడా. ఖాళీ గారు, ఖాళీ పట్టించుకోరు.
Lalgadi Malakpet Indiramma colony HBL company పక్కన ఉంటుంది మేము ఉండేది. ఆ వాసులకి ఆ నివాస స్థలం మాది అందరిది. నెల రోజుల నుంచి ఇందిరమ్మ కాలనీకి నీళ్ళ సమస్య ఉంది. ఒక 15 రోజుల కిందట మేము ఇక్కడికి వచ్చాము గ్రామ పంచాయతీకి. గ్రామ పంచాయతీకి వచ్చి సార్ మాకు నీళ్లు రావట్లేవు, కనీసం ఎక్కడి నుండన్నా తెచ్చుకుందామన్నా కూడా మాకు అవకాశం లేదని చెప్పేసి పైన మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
నీళ్ళు లేవు, బోలు లేవు,
వాళ్ళు ఏమన్నారంటే తక్షణమే మీ సమస్య పరిష్కారం చేస్తామమ్మని మాట ఇచ్చారు. వాళ్ళ మీద నమ్మకము, గౌరవము, ఆ రెండింటిని మేము నమ్మి మేము వెనక తిరిగి వెళ్ళిపోయాం. మేము వెళ్ళిన రోజు ఒక్క రోజే ఒక ట్యాంకర్ పంపించి ఒక 4 ఇళ్ళకు పోసారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి
నీళ్ళు
మాకెవరికి రాలేదు
అంటే
లేవు ఇప్పుడు మాకు.
సారు.
మేము అడిగినందుకు ఒక ట్యాంకర్ పంపిస్తే మరి మిగతా వాళ్ళ సమస్య ఎట్లా తీరాలి? ఆ ఒక్క రోజు ఒక్క ట్యాంక్ ఒక డ్రమ్ము పోస్తే ఎన్ని రోజులు, నెల రోజులు వస్తుందా?
మేము డబ్బులు పోయించుకున్నాం మొన్న.
నెల రోజుల నుంచి మేము ఇబ్బంది పడతాం. తెచ్చుకోవడానికి కానీ ఏమని చేయడానికి కానీ మాకు ఎలాంటి అవకాశం లేదు.
అరే నీళ్ళు లేవు, బోరు కూడా లేదు,
అండ్ ఇందిరమ్మ కాలనీ అంటే లెక్కలో లేదా?
లేదు.
మేము పన్నులు కడతలేమా? మేము ట్యాక్సులు చెల్లించట్లేమా?
పడతలేము, అన్నిటికీ పడతలేము.
మరి మేము కట్టిన పన్నులు ట్యాక్సులు ఏమైతుంది? ఏం చేస్తారు?
పిల్లలతో ఉన్నామండి, నీళ్ళు
మరి మేము ఒక నెల కనుక మేము పన్నులు వెనక ముందు అయితే మేము నల్లలు కట్ చేస్తున్నారు. మరి మేము అన్ని కట్టినాక మాకు నీళ్లు ఇస్తలేరు. మరి మేము ఇవాళ ఏం చేయాలి?
బోరు కూడా బాగా చేస్తలేవు,
మా ప్రధాన కారణం ఏంటంటే నెల రోజుల నుంచి మాకు సమస్య పరిష్కారం కావట్లేదు.
నీళ్ళు లేవు.
దీనికి తక్షణమే ఈ రోజు మా సమస్యకు పరిష్కారం కావాలి.
డబ్బులు పెట్టి పోయించుకుంటున్నామండి మేము.
మేము ఒక రోజు పని చేస్తే 400 రూపాయలు జీతం మాకు వచ్చింది.
అలా ఎంత కావాలని పోయించుకోవాలండి.
900 1000 రూపాయలు పెట్టి పోపించుకునేంత స్తోమత ఎవరికి లేదు.
లేదండి.
చేసుకుంటేనే ప్రతి ఒక్కరం బతికేటోళ్ళమే. అంటే ఎందుకు లెక్కలో లేదు? ఏ టైంలో మేము గుర్తొస్తాము? మాకు సమస్యలు వచ్చేవాళ్ళు మా దగ్గరికి రారా?
ఎలక్షన్లప్పుడు వస్తారు, ఎలక్షన్లప్పుడు ఇందిరమ్మ ఖాళీ వస్తుంది, అంతవరకు రాదు.
ఒక ఎలక్షన్ అప్పుడే మేము గుర్తుంటామా? ఇందిరమ్మ అసలు అంటే ఇన్ని రోజులు కూడా సరే వాళ్ళ మీద నమ్మకంతోనో గౌరవంతోనో మేము ఎందుకని రోడ్లు ఎక్కలేదు సార్. ఇలా ఎక్కకపోవడానికి ఈ రోజు మా కాలనీ లెక్కలో లేకుండా పోయింది. ఇట్లా రోడ్లు ఎక్కితేనే పనులు అవుతాయి అంటే మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము.
అంతే మరి, మాకు నీళ్ళు
కాలనీ మొత్తం ఒకే మాట మీద ఉన్నాం. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు మంచోళ్ళు కాదు, సైలెంట్గా ఉన్న వాళ్ళు చెడ్డోళ్ళు కాదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, సమస్య అందరిది.
అందరి మాట ఒకటే అండి. అందరిది ఒకటే అండి.
100 మంది మాట్లాడితే మాకు పరిష్కారం మీకు అర్థం కాదు కాబట్టి ఒకరిద్దరు మాట్లాడాల్సి వస్తుంది.
అది
ఇది అందరం కలిసి తీసుకున్న నిర్ణయం.
అంతే.
ఈ నిర్ణయానికి తక్షణమే పరిష్కారం చేస్తారా చేయరా? ఏడ పరిష్కారం కాదంటే ఇంకేడ దాకా పోతాం, సిద్ధంగా ఉన్నాం.
పోతాం మరి, ఏకంటాడు
అంతే. ఇది ఎన్ని రోజులైనా సరే మేము కదిలేదు
నిర్ణయం ఏంటి? మేము
ఏకంటాడు
లేదు. ఈ రోజే తక్షణ పరిష్కారం మాకు కావాలి. ఇవాళ వచ్చి లొల్లి పెడితే సాయంత్రం నీళ్ళు వస్తాయి, మళ్ళీ రేపు రావు. ఎందుకు ఇట్లా?
రావుగా, నీళ్ళు రావుగా.
ఎందుకు ఇట్లా? ఒకవేళ వాటర్ ప్రాబ్లం పైన ఉందని చెప్తాను, మరి చుట్టుపక్కల గ్రామాలకు ఉండదా సమస్య? ఒక ఇందిరమ్మ కాలనీకే ఉంటుందా సమస్య అన్నప్పుడు చుట్టుపక్కల అందరూ రావాలి కదా సార్.
చుట్టుపక్కల పంపిస్తారు, మాకు పంపిస్తారు,
ఇప్పుడు పైనుండి నీళ్ళు ఆగినాయి అనుకో, మొత్తం రాష్ట్రం అంతా రావాలి, ఒక కాలనీకి ఎందుకు రాదు?
వాళ్ళకి రావు, మాకే వస్తలేవు నీళ్ళు.
మోటార్ ఖరాబ్ అయిందని చెప్పారు. ఎన్ని రోజులు టైం పడుతుంది సార్? నెల రోజుల మోటార్ ఖరాబ్ అయితే రిపేర్ చేయడానికి?
నెల రోజులు అవుతుంది.
ఈ రోజు మన ఇంట్లో ఒక వస్తువు పోతే 1000 రూపాయలు పెట్టి మనం బాగా చేసుకొని మనం పూటల్లో తీసుకుంటున్నాం. మరి ఇంతమంది పన్నులు కడతాను కదా, మీరు ఎందుకు బాగా చేయట్లేరు? మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేరు?
ఆ ఉన్న బోరు కూడా పిచ్చేస్తలేరు ఆడ.
ఎందుకు అంత నిర్లక్ష్యము? గ్రామ ప్రజలు అంటే ఎందుకు అంత నిర్లక్ష్యము? ఈ రోజు అధికారం ఎలాగొచ్చింది? మేము ఇస్తేనే మీకు వచ్చింది అధికారం,
మొన్న వాటర్ వచ్చిందంటే మరి ఒకరికి వస్తే ఒకరికి
లేకపోతే అంతే మరి.
మేము ఇస్తేనే వచ్చింది వాళ్ళకి అధికారం.
రాలేదు సారు.
ఏ లెక్కలో వచ్చింది అధికారం?
నీళ్ళు వస్తలే, నీళ్ళు కావాలి మాకు. బోర్ అని అన్ని నీళ్ళు కావాలి.
మాకు తక్షణ పరిష్కారం చేస్తేనే మేము ఇక్కడ నుంచి కదిలేది.
ఊరుకుంటాం, కదులుతాం, లేకపోతే కదలం,
ఈ రోజే కాదు, ఎన్ని రోజులని మేము ఇట్లనే ఉంటాం.
ఈయనే ఉంటాం.
మాకు తక్షణ పరిష్కారం కావాలి.